చికెన్తో ఎన్నో వెరైటీస్ చేస్తుంటాం. ఈరోజు ఒక మంచి వెరైటీ అయితే చూపిస్తున్నా. అది కూడా కుక్కర్లో ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు మంచి గ్రేవీతో చికెన్ కర్రీ అయితే చూపిస్తున్నా. ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి రోటీస్లోకి సూపర్గా ఉంటుంది. స్పెషల్గా జొన్న రొట్టెతోనైతే చాలా బాగుంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం. ఓకే అండి, ఎంతో టేస్టీ చికెన్ కర్రీ కుక్కర్లో ఫాస్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ దాకా చికెన్ తీసుకున్నానండి. ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. పీసెస్ కొద్దిగా పెద్దగానే ఉన్నాయి. ఇలా కడిగినాక అందులోకి ఒక 3 స్పూన్స్ దాకా కారం వేసుకోవాలి. ఇక్కడ కారం మనము ఇప్పుడే వేస్తామండి. ఎంత కావాలో కారం చూసి ఇక్కడైతే వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్స్ దాకా కారం వేసిన, ఒక 1 స్పూన్ దాకా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కారం అయితే ఇక్కడ మీరు ఎంత తింటారో చూసి అయితే వేసుకోండి. మళ్ళీ మనం కారం వేయం కదా. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలిపి ఒక అర్ధ గంట ఒక 1 అవర్ ముందు ఇలా కలిపి పక్కకు పెట్టేసుకుంటే మంచిగా ముక్కలకు కారం అనేది పడుతుంది. ఇలా పెట్టేసుకున్నాక నెక్స్ట్ కడాయిలోకి ఒక 2-3 స్పూన్స్ దాకా ధనియాలు వేసుకోవాలండి. అలానే 4 లవంగాలు, 4 ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు, అలానే చెక్క ఉంటుంది కదా దాల్చిన చెక్క, అవి కూడా వేసేసుకుందాం కొన్ని. ఇలా వేసేసుకున్నాక మసాలాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా అప్పటిదప్పుడు నూరుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొద్దిగా జీలకర్ర వేద్దాం. వేసినాక కొద్దిగా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇది చల్లగా అయినాక మిక్సీ పట్టేసుకోవాలి పొడి లెక్క. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఉన్న 2 ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసినానండి. ఇలా 2 ఉల్లిపాయలు, దాంతోపాటు టమాటాలు ఒక 2 కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా దగ్గర అయితే చాలండి, మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా అయ్యాక చల్లగా అయినాక ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. ఇలా ధనియాలు గిట్టంగా వేయించుకున్నాం కదా, ఇది చల్లగా అయిపోయినాక మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పొడి లేక మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఒక సగము కొబ్బరి కాల్చి తీసుకోవాలండి. ఇలా కాల్చిన కొబ్బరి తీసుకొని అలానే ఒక 1 టేబుల్ స్పూన్ గసగసాలు నానబెట్టుకొని వేసుకున్నా, అవి కూడా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డ ఉంది కదా, ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. నేను ఒక 1 టేబుల్ స్పూన్ దాకా గసగసాలు వేసినానండి, కొబ్బరి వేసిన. ఇలా వేసుకొని మంచిగా పేస్ట్ లెక్క మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మీకు గసగసాలు వద్దు అనుకుంటే కాజు కూడా వేసుకోవచ్చండి, గ్రేవీ కోసం చిక్కటి గ్రేవీ వస్తుంది. నెక్స్ట్ ఇలా ఒక కుక్కర్ అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకున్నాక అందులోకి ఒక హాఫ్ కప్పు దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ అయితే నేను ఇక్కడ కొద్దిగా ఎక్కువనే వేస్తున్నా. ఇలా ఆయిల్ వేసుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అదైతే వేసేద్దాం. ఇలా కలుపుతూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేద్దాం.
ఇలా ఒక 2-3 నిమిషాలు ఇలానే ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే మనం మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి ఉంది కదండి, అది వేసేసుకుందాం. ఇక్కడ మొత్తం అయితే వేసలేను, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పక్కకు పెట్టేసిన. ఇలా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా ఒక 2-3 మినిట్స్ అయ్యాక ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు మనం చికెన్ పక్కకు పెట్టుకున్న చికెన్ అయితే వేద్దాం. ఇలా చికెన్ వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా మసాలా మొత్తం ముక్కలకు పట్టేటట్టు మొత్తం కలుపుకున్నాక ఒక 2-3 నిమిషాలు అయ్యాక ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుందండి. ఇలా ఒకసారి కలిపేసుకొని వాటర్ అయితే వేద్దాం. ఇక్కడ మీకు గ్రేవీ ఎంత కావాలో చూసి వేయండి. నేను ఒక 2 గ్లాసుల దాకా వాటర్ అయితే వేస్తున్నా. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసి ఇంకో గ్లాస్తోని మనం చికెన్ కలిపి పెట్టుకున్న బౌల్ ఉంది కదా, అందులోకి వేసుకొని వేస్తున్నానండి. మొత్తం కలుపుకోవాలి. కలిపినాక కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వస్తే చాలండి. ఇలా ఒక 3 విజిల్స్ అయ్యాక నేను చూపిస్తున్నా చూడండి, చికెన్ అయితే ఉడికిపోతుంది మనకు తొందరగానే. ఆయిల్ చూసారా ఎంత పైకి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అలా పెడదాం. ఇక్కడ మీరు వాటర్ ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే ఇక్కడ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. నేను కొద్దిగా కస్తూరి మేతి ఉంటుంది కదా, కస్తూరి మేతి వేసి చికెన్ మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసి గ్యాస్ ఆఫ్ చేసేసిన. అంతే అండి, చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్తోని రోటీతోని సూపర్ ఉందండి. జొన్న రొట్టెతోని అయితే చాలా బాగుంది, వైట్ రైస్తో కూడా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, ఈ సండే మీరు కూడా ఈ చికెన్ కర్రీ అయితే ట్రై చేసేయండి. మీ ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు తప్పకుండా. చాలా బాగుందండి కర్రీ మాత్రం. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.